నశించాలి దళితవాడ అభివృద్ధిపై అధికారుల నిర్లక్ష్యం. నశించాలి దళితవాడ అభివృద్ధిపై అధికారుల నిర్లక్ష్యం. నశించాలి దళితవాడ అభివృద్ధిపై అధికారుల నిర్లక్ష్యం. నశించాలి దళితవాడ అభివృద్ధిపై అధికారుల నిర్లక్ష్యం.
తీసుకోవాలి. మున్సిపల్ అధికారుల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. మున్సిపల్ అధికారుల పైన వెంటనే వెంటనే రావాలి. మున్సిపల్ అధికారులు వెంటనే, వివక్షత చూపిస్తున్నటువంటి మున్సిపల్ అధికారులు వెంటనే, వివక్షత చూపిస్తున్నటువంటి మున్సిపల్ అధికారులు బయటికి వెంటనే. గత 10 సంవత్సరాల నుంచి సార్, గత 10 సంవత్సరం నుంచి మా దళిత వాడలోన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్లోన దాదాపుగా 10 సంవత్సరం నుంచి ఆర్సీఎం చర్చి, కబరస్థాన్ రోడ్డు, అదేవిధంగా దళిత వార్డులో దాదాపుగా 7 వార్డులేమి ఉన్నాయి సార్ దాదాపుగా. కాబట్టి మైనార్టీకి వెళ్ళే కాలనీలో కానీ, మరి అదేవిధంగా బంగారు బజార్ కాడ నుంచి కలగట్ల రోడ్డు వరకు కానీ, మరి ఆర్సీఎం చర్చి, ఎంబీ చర్చి రోడ్లు కానీ, కబరస్థాన్ ఆ కమ్మిలు పెద్ద కమ్మిల వరకు కానీ రోడ్లు వేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. అది మున్సిపల్ అధికారులు మరి తమరు కూడా అని కూడా మాకు చెప్పినారు. నిన్నటి దినమును కూడా ఇదే కాపీనే కలెక్టర్ గారికి కూడా మరి అర్జీ ఇవ్వడం కూడా జరిగినది. మీ వరకు వచ్చిందో లేదో తెలియదు సార్. దీనిపైన మేము ఈరోజు దీన్ని స్పందించాలని మేము ఇక్కడ ధర్నా కూర్చున్నాం సార్ మా ఆధ్వర్యంలోన. దీనికి మాకు తాడో పేడో అయితే సార్ మీరు అందరూ, మేము గతంలో కూడా 8 నెలల క్రితం కూడా దాదాపుగా అక్కడ కబరస్థాన్ రోడ్డు కూడా 70 లక్షలు ఏమో శాంక్షన్ అయినట్లు భూమి పూజ కూడా చేసినారు గతంలో ఉన్నవారు. అది మీరే ఉన్నారు అప్పటికి. అక్కడ దళిత వాడైనందుకు కేవలం ఒక దళితులు, ఒక గిరిజనులు, మైనార్టీలు ఉన్నందుకు వివక్షత చూపించి అక్కడ రోడ్డు వేయలేదు. అభివృద్ధి చెందిన వెంకటాపురం రోడ్డు అయితేమి, ఎల్ఐసి రోడ్డు అయితేమి, అదేవిధంగా మన లక్ష్మణ్ ట్యాక్సీ వీధుల్లోనైతేమి అభివృద్ధి చెందిన వీధుల్లోన కమిషన్ల కొరకు పనిచేసినారు. అంటే దళిత వార్డులోని పాడైపోయిన రోడ్లు కూడా పనిచేయలేకపోవడం కేవలం మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమే అని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం sir.
Tender పిలిచాము, ఆ టెండర్ కాంట్రాక్ట్కి ఇస్తాం. అతను వేయలేదంటే పని చేయమని చెప్తాం. చేయమంటే క్యాన్సిల్ చేసి వేరే రీటెండర్ పిలిచి కౌన్సిల్ పెట్టి వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇచ్చి పని చేయిస్తాను. 2 మంత్స్ లోపల, 2 months లోపల చేయిస్తాను.
How many days sir? How many days? 2 months అంటే సార్ ఇప్పటికే లేట్ అయింది,
అరే 60 రోజులండి.
సార్ వర్షాకాలం సార్, ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు
నీకు టెండర్ ప్రాసెస్ ఉండు బాబు,
చాలా ఇబ్బంది
వర్షాకాలం అది.
టెండర్ ప్రాసెస్
పడుతున్నాం సార్.
అసలు తిరగడానికి చాలా ఇబ్బంది అది
చేయడానికే టైం పడుతుంది. అట్లా కాదు, టెండర్ ప్రాసెస్ చేయడానికే టైం పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ టెండర్ వాడు పని చేయకపోతే క్యాన్సిల్ చేస్తాం కాంట్రాక్టర్ను.
మరి మీరు ఉంటారో ఉండరు కదా సార్, ఆ లోపల మీరు ట్రాన్స్ఫర్ అయిపోతే ఒకవేళ సరే మీరేమి ఇప్పుడు చెప్తున్నారు, అప్పుడు
వేరే ఎవరు వస్తే వాళ్ళు చేస్తారు, ఎవరు వస్తే వాళ్ళు చేస్తారు. ఫైల్ ప్రాసెస్ ఉంటుంది కదా, ఫైల్ ప్రాసెస్ ఎవరు తేడా చేయలేరు కదా. ఫైల్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా చేస్తారు.
సార్.
అప్పుడు నా వరకు రాలేదేమని చెప్తారు.
ఒకటి సార్, మా వార్డులో అభివృద్ధి అయితేనే ఫైల్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది
నేనే చేస్తానబ్బా, నథింగ్ టు వరీ,
ఆ
మీకు.
నేనే చేస్తాను.
మాట కంఠపదంగా మాకు ఇక్కడ టైం
మిగతా వార్డులలో ఏది ఫైల్ ప్రాసెస్ స్టార్ట్
కంటపదంగా నీకు
చెప్పండి సార్,
కాదు మీకు.
చెప్తున్నాను, ఆ వర్క్ నేనే చేస్తాను.
చెప్పండి సార్. మరి ఈడ హామీ ఇవ్వండి సార్, మాకు ఈడ హామీ ఇవ్వండి, ఈడ హామీ ఇవ్వండి, ఈడ హామీ ఇవ్వండి, మీరు ఒక్కసారి చెప్పండి.
2 మంత్స్ లోపల నేను చేయిస్తాను, ఓకేనా? అరే నేనే చెప్తున్నాను.
నువ్వు నన్ను
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్ దళిత వాడలో కూడా రోడ్డు వేయలేదని జైభీం ఎంఆర్పిఎస్ సంఘ ఆధ్వర్యంలో కూడా ఎమ్మిగనూరు టౌన్ మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మరి ఇక్కడ వచ్చి ఆఫీస్ ముందు కూడా ధర్నా కార్యక్రమం కూడా చేయడం కూడా జరిగినది. మరి నిజంగా ఈ భారతదేశానికి కూడా మొన్నటి దినమే 70 దినం వచ్చిందని కూడా గొప్పలు కూడా చేసుకున్నారు. నిజంగా అయితే పేదరికం పోయినప్పుడే నిజమైన స్వాతంత్రం అని కూడా మరి తెలియజేశాము. దానికే నిదర్శనం మరి మన ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్లోనూ కూడా దళిత గిరిజన మైనార్టీ వార్డులో కూడా రోడ్లు వేయకుండా మరి నిర్లక్ష్యం చేస్తూ మరి ఎంతో మరి మొద్దు నిద్ర కూడా పోవడం కూడా ఈ అధికారులు మున్సిపల్ అధికారులు కూడా చేస్తున్నారని కూడా స్పష్టంగా కూడా నిన్నటి దినమున కలెక్టర్ గారు కూడా తెలియజేయడం కూడా జరిగినది. కాబట్టి మరి అధికారులకు ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా మేమెంతో కష్టపడి మరి మేము ఎంతో సప్లై నిధులు కూడా తెచ్చుకోవడం కూడా జరిగినది. మా నిధులు కూడా 70 లక్షలు వస్తే కూడా దాదాపు మరి మైనార్టీ కాలనీకి అయితే, కబరస్థాన్ రోడ్డుకి అయితే, ఆర్షియం చర్చి రోడ్డు అయితే, ఎంబీ చర్చి రోడ్డు అయితే దాదాపుగా మరి 1 కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేసి మీ ఆఫీసులోనే కూడా పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం? ఎక్కడో డెవలప్మెంట్ లేని ఏరియాలో కూడా రోడ్లు వేశారు. మా దళిత వార్డుల్లో కూడా ఎందుకు రోడ్లు వేయడం లేదు? తక్షణమే మీరు కూడా అక్కడ రోడ్లు వేయాలని కూడా ఈ రోజు కూడా ఈ మీడియా ముఖం కూడా మేము తెలియజేస్తాం. ఒకవేళ మా దళిత వార్డులో కూడా రోడ్లు వేయలేకపోతే ఖచ్చితంగా మున్సిపల్ అధికారుల పైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేపించి జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా మిలిటెంట్ ఉద్యమాన్ని కూడా పూనుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు గంగిరెడ్డి గారు కూడా ఇక్కడ మా ధర్నా కార్యక్రమంలో వచ్చి కూడా 2 నెలలు కూడా మరి పని చేపిస్తాం, 2 నెలల లోపల అని కూడా టైం ఇవ్వడం జరిగింది. ఆ 2 నెలల లోపల కూడా చేయలేకపోతే మాత్రం ఖచ్చితంగా తాడో పేడో కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా తేల్చుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్.